దేవాలయాలకు వెళ్ళినప్పుడు నేరుగా దేవతా స్వరూపానికి మనము దర్ దర్శనం చేసుకోగలుగుతాము. అలాగే దేవతా ప్రతిబింబము అద్దంలో కూడా మనం దర్శనం చేసుకుంటాము. కానీ ఇక్కడ తమిళనాడు జిల్లాలోని లలితాంబికాదేవి ప్రతిబింబము నెయ్యి కుంటలోని దర్శనం ఇవ్వటం ఒక గొప్ప విశేషంగా చెప్పవచ్చు. ఈ నెయ్యి కుంటలో అమ్మవారి ప్రతిబింబం కనబడటం వెనక కనపడటం వెనక ఒక గొప్ప విశేషమైన పరమార్థం ఉన్నది. దాని వెనక రహస్యం తెలుసుకుందాము. ఇక్కడ లలితాంబికాదేవికి విజయదశమి నాడు ఎంతో ఘనంగా, వైభవంగా అమ్మవారికి పూజలు నిర్వహిస్తారు. అంతేకాకుండా అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యాలు అమ్మవారికి సమర్పిస్తారు. చక్కెర పొంగలి, దద్దోజన, పులిహోర. ఈ నైవేద్యాలతో అమ్మవారికి కుంటలాగా తయారు చేసి అందులో నెయ్యి సమర్పించి అమ్మవారి ప్రతిబింబం కనపడడం ఒక గొప్ప విశేషము. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన నైవేద్యాన్ని ఒక పచ్చటి ఆకుపైన అమ్మవారి ఎదురుగా చక్కెర పొంగలి, పులిహోర, దద్దోజనము ఒక కుంటలాగా తయారు చేసి ఆ కుంటలో నెయ్యి నెయ్యి నింపుతారు. ఆ నెయ్యి నింపటం వల్ల అమ్మవారి ప్రతిబింబాన్ని మనం నేరుగానే కాకుండా ఆ ప్రతిబింబంలో అమ్మవారిని దర్శనం చేసుకుంటే ఎంతో గొప్ప విశేషమైన ఫలితం ఉంటుంది.